ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలండి. అందరూ బాగున్నారని దేవుని స్తుతిస్తున్నాను. మరి యొక్క సాయంకాల సమయంన జ్ఞానుల గురించి మనం నేర్చుకుంటున్నాం. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో జ్ఞానులను గురించినటువంటి ప్రస్తావన ఉంది. జ్ఞానులు ముగ్గురు అని చాలామంది అనుకుంటారు, కానీ దేవుని వాక్యంలో ముగ్గురు అని మనం అనుకోవడానికి గల కారణం ఏంటంటే, బంగారము, సాంబ్రాణి బోళము మూడు ఇచ్చారు కదా, అందుకే ముగ్గురు అనుకుంటారు. కాదు, చాలామంది అలా అనుకోవడానికి ఆ మూడు వస్తువులను సూచన, కానీ ఎక్కువ మందే వచ్చి ఉంటారు అనేది కూడా చరిత్ర చెప్తా ఉంది. అయితే ఆ జ్ఞానులు తూర్పు దేశమున ఆయన నక్షత్రాన్ని చూసి వచ్చారని దేవుని వాక్యంలో ఉంది. వాళ్ళు మరి దేవుణ్ణి కనుగొనాలన్న వాళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళు ఏమండి, వాళ్ళు నక్షత్రాన్ని చూసి రావడం అంటే అది పగటిపూట జరిగే పని కాదు, నైట్లలోనే ప్రయాణం చేయాలి. ఆ రోజులలో ఎంత కష్టం చెప్పండి ప్రయాణం అంటే. కొన్నిసార్లు మనకు మందిరం దగ్గర ఉన్నప్పటికీ కూడా వెళ్ళము. ఎంత దౌర్భాగ్యం కదండి. ఎంతో దూరం నుంచి వాళ్ళు దేవుణ్ణి చూడాలి, ఆయన ముఖదర్శనం చేయాలని ఎంత ఆశగొని వాళ్ళు రాత్రి పూటనే ప్రయాణం చేశారు. ఆ విధంగా వాళ్ళు సుమారు 2 సంవత్సరాలు ప్రయాణం చేయడం జరిగిందండి. దేవునితో నడుస్తున్నప్పుడు మనం ప్రయాణంలో ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకులు రావచ్చు. అయినప్పటికీ కూడా వాళ్ళ ప్రయాణాన్ని ఆపకుండా వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా ఒక మధ్యలో ఒక అనుభవం జరిగింది. హేరోదు దగ్గరికి వెళ్ళడం, నక్షత్రాన్ని చూస్తూ వస్తున్నటువంటి వీళ్ళు అనుకోకుండా హేరోదు దగ్గరికి వెళ్ళడం జరిగింది. అలా హేరోదు దగ్గరికి వెళ్ళడం వలన అనవసరంగా మరి 2 సంవత్సరాలు మొదలులో కొని దాని లోపు ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా వధించాడు హేరోదు, ఈ జ్ఞానులు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు వలన. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, మనం చేసే చిన్న చిన్ని పొరపాట్లు మన ఆశీర్వాదాలకు ఆటంకాలుగా ఉంటాయి. వాళ్ళు చేసింది ఒక కొంత సమూహం, కొంతమంది మాత్రమే చేశారు, కానీ బాధ అనేది చాలామందికి వచ్చింది. మన కుటుంబాలలో కూడా ఒక్క వ్యక్తి తప్పు చేస్తే బాధ మొత్తం కుటుంబం అంతా అనుభవించవలసి వస్తుంది. చాలాసార్లు కొంతమంది చాలా భయంకరంగా మాట్లాడతారు, నా ఇష్టం, నేను నాకు నచ్చినట్టుగా నేను ఉంటాను, నా ఇష్టం వచ్చినట్టుగా నేను ప్రవర్తిస్తాను. నీవు నీ ఒక్కరికే ఆ పనిష్మెంట్ వస్తే ప్రాబ్లం లేదు, కానీ నీ వలన కుటుంబం అంతా సఫర్ అవుతుంది. దయచేసి జ్ఞాపకం పెట్టుకోవాలండి. జ్ఞానుల వల్ల మనం నేర్చుకుంటున్నాం. వాళ్ళు ఒక చిన్న పొరపాటు, అంటే వాళ్ళు పొరపాటు కూడా అనడానికి లేదు అక్కడ, ఎందుకంటే వాళ్ళ యొక్క ఆలోచన విధానం ప్రకారము వాళ్ళు ఎట్లయినా రాజు అనేటువంటి వ్యక్తి ఒక రాజభవంతిలోనే జన్మిస్తాడు కదా అని. అంటే వాళ్ళ స్వయం అనేది అక్కడ వాళ్ళని ఏలిందనమాట. అందువల్ల వాళ్ళు వాళ్ళ సొంత ఆలోచనను బట్టి వెళ్ళారు. అక్కడ వరకు తారను చూసుకుంటూ ప్రయాణం చేసినటువంటి వీళ్ళు అనుకోకుండా వాళ్ళ సొంత తలంపులను బట్టి వెళ్ళడంను బట్టి అంత భయంకరమైనటువంటి పరిస్థితి జరిగింది. అయినప్పటికీ మన దేవుడు ప్రేమమయుడండి. ఆయన ప్రేమమయుడు కాబట్టి ఆయన ఏం చేసిండంటే వాళ్ళని కళ ద్వారా హెచ్చరించి మళ్ళీ ఆ యొక్క రాజు దగ్గరికి వెళ్లకుండా వాళ్ళు వేరొక మార్గంలో వెళ్ళిపోయేటట్టుగా కృప చూపించిందనమాట. తర్వాత మరియని యోసేపుని మరి శిశువుని అంటే బాలుడైన యేసుని తీసుకొని ఐగుప్తుకి వెళ్ళాలని కూడా మరి దేవుడు చెప్పడము జరిగిందనమాట. ఇక్కడ ఈ యొక్క జ్ఞానులైనటువంటి వాళ్ళు ఎంతో ఆశగొని అక్కడ ఒక మంచి మాట ఉంటుంది, అత్యానంద భరితులైనట వాళ్ళు. అంటే అమితమైన ఆనందం, అబ్బా మా యొక్క శ్రమ ఫలించింది. మనం కూడా కొన్నిసార్లు కొన్ని పనులు చేపట్టినప్పుడు ఆ పని అయినప్పుడు ఆ ఆనందానికి అవధులు లేవండి. అలా అవధులు లేకుండా అత్యానందంతో సంతోషిస్తాము. నిజం కదా, మన కష్టం ఫలించినప్పుడు ఎంత ఆనందం కదా. మరి మన దేవుడైన యేసయ్యని మనం కనుక్కున్నప్పుడు మనకెంతో ఆనందం. ప్రేమైన సోదరుడ సోదరి, ఒకవేళ నువ్వు వింటున్నప్పుడు నువ్వు రక్షించబడలేదేమో నాకు తెలీదు, కానీ నీవు నీ రక్షణను కనుగొన్నప్పుడు నీకు కూడా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి నీ రక్షణలోనికి నువ్వు రావాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాదండి, మరి ఈరోజు జ్ఞానుల వల్ల మనం ఎంతో నేర్చుకుంటున్నాం. వాళ్ళు ఆ తారనే చూసుకుంటూ వచ్చి ఉంటే ఆ ప్రాబ్లం అయ్యేది కాదు.